Hi friends, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. ఈరోజు మీకు జీరా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మేము కప్పుడు రైస్ తీసుకున్నామండి. ఇది వండేసిన రైస్ అండి. ఇలాగా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. అలాగే జీరా రైస్కి కావాల్సిన పదార్థాలు మేము ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నామండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో రైస్ తీసుకుంటే దాన్ని బట్టి ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. జీరా ఎక్కువ వేసుకోవాలండి, జీరా రైస్ కాబట్టి. అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, 4 పచ్చిమిర్చి ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇంకొక స్పూను పచ్చి శనగపప్పు అండి, ఒక నిమ్మకాయ చెక్క ఫ్రెండ్స్. ఇప్పుడు మనం జీరా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి.
ఒక స్పూను, ఒక స్పూన్
ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసానండి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. ఇందాక నేను మీకు చూపించలేదు కదా ఫ్రెండ్స్.
ఆవాలు,
ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, జీరా రైస్ చాలా హెల్త్కి మంచిదండి. మనం మార్నింగ్ పిల్లలకి క్యారేజీ ఉండేటప్పటికి సింపుల్గా అయిపోతుందండి. పిల్లలకు కూడా అరుగుదల బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా హెల్త్కి మంచిదండి జీరా రైస్. ఫ్రెండ్స్, వేరుశనగ గుళ్ళు కొంచెం వేగాయండి.
శనగపప్పు,
ఇందులోకి పచ్చిశనగపప్పు వేసుకుందాం. ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇందాక మీకు చూపించలేదు ఫ్రెండ్స్, ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి.
మినపప్పు.
మినపప్పు కూడా వేసేసుకున్నామండి. తాలింపు కొంచెం వేగాలి ఫ్రెండ్స్, ఒక 2 మినిట్స్ పడుతుందండి వేగడానికి. ఫ్రెండ్స్, తాలింపు వేగిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు 3 వేసేయాలండి. ఫ్రెండ్స్, తాలింపు అంతా వేగిపోయిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోనే ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఫ్రెండ్స్, తాలింపు అంతా వేగిన తర్వాత జీలకర్ర చిటపటలు ఆడుతుంటుందండి. అలా ఆడితే జీలకర్ర వేగినట్టే. అప్పుడు మనం రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రైస్ మనం అప్పటికప్పుడు వండుకున్న రైస్ అయినా పర్వాలేదు, లేకపోతే చల్లారిపోయిన రైస్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం ఇందులోకి. ఒకసారి రైస్ వేసిన తర్వాత తాలింపు రైస్ బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయింది చూసుకొని మనం సరిపోతే వేసుకోవాలండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, జీలకర్ర రైస్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నామండి. మీకు కనుక జీలకర్ర రైస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.